హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో మన యాష్ సార్ నుంచి మన గ్లోబల్ లీడర్స్కి అంటే రెడ్ సార్కి కానీ, క్రిస్ సార్కి కానీ, dhillon సార్కి కానీ వీళ్ళందరికీ కొన్ని మెసేజ్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా. ఈ మొత్తం అన్నీ కలిపి ఈ వీడియోలో అయితే చెప్తాను. అసలు ఏం మెసేజ్లు వచ్చినాయి, అందులో ఆయన ఏం చెప్పాలనుకున్నారు, మనకి ఏం చెప్పారు యాష్ సార్ మెసేజ్ల ద్వారా అన్నది ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే సరైన ఇన్ఫర్మేషను సరైన టైంలో మీకు చెప్తున్నందుకు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ నుంచి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మాత్రం ఉంటుంది, ఎక్కడా కూడా ఎక్కువ చేయము, ఎక్కడా కూడా తక్కువ చేయము, ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తాం. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే నేను వన్ ఆపర్చునిటీ అనే దాని గురించి చెప్తున్నాను. ఇప్పుడు దాకా నేను దాంట్లో ఎంత సంపాదించానో, అలాగే అందులో మనం చేయాల్సిన పని ఏంటి, ఇవన్నిటికి సంబంధించిన వీడియో డీటెయిల్గా ఒకటి మళ్ళీ నేను చేస్తున్నాను అనమాట. దానికి సంబంధించిన వీడియో అనేది మీకు నా second channel G K Looks money earning ఛానల్లో వస్తుంది పది తర్వాత. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూపు, అలాగే టెలిగ్రామ్ ఇట్లో జాయిన్ అయ్యి ఉండండి. ఓకేనా? Thank you. మనం టాపిక్లోకి వెళ్దామండి. ముందుగా ఏంటంటే మన గ్లోబల్ లీడర్స్కి మన సీఈఓ గారి నుంచి ఎటువంటి మెసేజ్లు వచ్చినాయి అనేది మనం మాట్లాడుకున్నాం. ముందుగా ఇప్పుడున్న ప్రదేశంలో అంటే ఇప్పుడున్న పొజిషన్ ఏదైతే ఉందో ఈ పొజిషన్లో మనం ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అని ఖచ్చితంగా తీసుకోవాలి. సరైన ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుసుకోవాలి, లేకపోతే మనం కన్ఫ్యూజ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత. ఓకేనా? ప్రజెంట్ సర్వే అనేది పూర్తి చేసుకున్నాం. మనకి ఈ వారంలో జరిగే విషయాలు అలాగే నెక్స్ట్ జరిగే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు క్లారిటీ వస్తాయన్నమాట. ముందుగా మనకి సర్వే అయిపోయింది కాబట్టి ఇప్పుడు కంపెనీ సైడ్ నుంచి సీఈఓ గారు కానీ మిగతా టెక్ టీమ్ కానీ ఏం చేస్తున్నారంటే సర్వేలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్లు అనేవి రివ్యూ చేస్తున్నారు. ఎందుకు రివ్యూ చేస్తున్నారంటే వాళ్ళలో కొంతమందికి మాత్రమే వాళ్ళలో కొంతమంది మాత్రమే ఒక టాప్ పొజిషన్కి తీసుకువెళ్ళడానికి వాళ్ళు సెలక్షన్స్ అనేవి చేస్తున్నారన్నమాట. అంటే ఎవరిని తర్వాత స్టేజీకి తీసుకెళ్ళాలంటే తర్వాత సిస్టంలోకి తీసుకురావాలి, ఎవరిని తర్వాత సిస్టంలోకి తీసుకురాకూడదు, ఏదైనా సరే ఇప్పుడు ఫైనల్ అన్నమాట. అంటే అందరికీ సర్వేలు వచ్చినాయి, సర్వేలు వచ్చేది అందరూ సర్వేలు కూడా మ్యాక్సిమం చేశారు. కానీ ఎవరు నెక్స్ట్ చాప్టర్లోకి అర్హులు, ఎవరు నెక్స్ట్ చాప్టర్లో అర్హులు కాదు అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అలాగే ఇక్కడ మనకి చూసిన దాని ప్రకారం ఏంటంటే టాప్ పొజిషన్ ఉన్న వాళ్ళకి ముందుగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. అంటే అందరికీ కలిపే వస్తాయి. ఎవరైతే టాప్లో ఉండాలి అనుకున్నారో, ఎవరైతే మంచిగా పర్ఫార్మెన్స్ చేశారో కంపెనీకి ఇంతకాలం, వాళ్ళందరికీ ఒక మంచి పొజిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ముందుగా లింక్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా మాటలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇది అందరికీ కాదు, కొంతమందికి, ఆ సర్వేలో చేసిన వాళ్ళందరికీ కాదు, కొంతమందికి మాత్రం ఛాన్స్ ఉంటుంది. అలాగని చెప్పి అందరికీ తీసేస్తారంటే కాదండి.
ఎగ్జాంపుల్కి మనం ఒక లక్ష మంది సర్వే చేశారనుకోండి, మహా అయితే దాంట్లో ఒక ఇరవై ముప్పై వేల మంది మాత్రమే అవ్వవు, మిగతా వాళ్ళు అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయిపోతాయి. ఓకేనా? చాలా తక్కువ మంది మాత్రం అవ్వవు. ఓకేనా? ఎందుకంటే కొంతమంది మెయిల్స్ సరిగ్గా ఇచ్చి ఉండరు, కొంతమంది అసలు సరిగ్గా యాక్టివ్ అయ్యి ఉండరు. అంటే ఎప్పుడు కూడా ఓఎస్ ఓపెన్ చేసుకోకుండా ఎప్పుడో సంవత్సరంగా పుణ్యంగా ఓపెన్ చేసి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి దగ్గర కొద్దిగా కొద్దిగా లిస్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి అలా అవతల వ్యక్తి గురించి మంచోడు చెడ్డోడు తెలుసుకుని వాళ్ళకి మాత్రమే లింక్స్ అనేవి నెక్స్ట్ షేర్ అవుతాయి అన్నమాట. ఎవరికైతే లింక్ షేర్ చేయడం మొదలయ్యాయో అప్పటి నుంచే వాళ్ళకి ఒక కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఆహా, మా లింక్స్ అనేవి మాకు వచ్చినాయి అంటే మేము పర్ఫెక్ట్గా లాగిన్ అయ్యాము, కంపెనీ సైడ్ నుంచి మాకు గ్రీన్ సిగ్నల్ వచ్చిందని మనం అనుకోవచ్చు. ఓకేనా? అది ఎవరికి వస్తాయి ఎవరికి రాలేదు ఎవరికి కూడా తెలియదు. మ్యాక్సిమం వస్తాయి, బట్ చాలా తక్కువ మందికి మాత్రమే లింక్స్ రావు. ఓకేనా? అలాగే అది కూడా మనకి ఎలా తెలుస్తుంది అంటే ముందుగా మనకి ఈ వారం అంటే ఈరోజు సోమవారం కాబట్టి సోమవారం నుంచి శనివారం లోపు మనకి ఎప్పుడైనా సరే ఓఈఎస్లో ఒక లింక్ అనేది వస్తుంది. అంటే ఓఈఎస్లో కన్ఫర్మేషన్ వస్తుంది. లింక్ అనేది సపరేట్గా ఓఈఎస్లో అయితే రాదు, ఎందుకంటే సపరేట్గా మనకు జీమెయిల్కి పంపిస్తా అన్నారు కాబట్టి మనకు ఓఈఎస్లో కన్ఫర్మేషన్ వస్తుంది. మీ అందరికీ కూడా లింక్స్ వచ్చాయి, ఒకసారి చెక్ చేసుకుందాం అన్నట్టుగా ఆ పాపప్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనమైతే మన యొక్క జీమెయిల్ అనేది చెక్ చేసుకోవాలి. మనం ఏదైతే కొత్త మెయిల్ మార్చుకున్న వాళ్ళు కొత్త మెయిల్ చెక్ చేయండి, అలాగే ఎవరైతే పాత మెయిల్ ఇచ్చారో వాళ్ళు కూడా పాత మెయిల్ అనేది కూడా చెక్ చేయండి, రెండు కూడా. ఓకేనా? అలాగే అప్పుడప్పుడు మీ మెయిల్ అనేది చెక్ చేయండి, ఎందుకైనా ప్రాబ్లం అయితే లేదు, ఎందుకంటే ఇచ్చిన లింక్ అనేవి మనకు వచ్చింది లేదు కన్ఫర్మ్ చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఎవరైతే మనకు లింక్స్ వచ్చాయని చెప్తున్నారో అది మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనా? అంటే ఇప్పుడు ఇంకా ఎవరికి లింక్స్ అనేవి స్టార్ట్ అవ్వలేదండి. స్టార్ట్ అవ్వకుండా మాకు లింక్స్ వచ్చేసి నేను ఎవరైనా చెప్తే దాన్ని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఏదైనా ముందు మనకు ఓఎస్లో కన్ఫర్మేషన్ వస్తుంది, మీకు లింక్స్ అనేవి షేర్ అవుతున్నాయి అని చెప్పి కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా? అప్పుడే మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది అయితే లేదు. అలాగే ఎవరికైతే లింక్స్ వస్తాయో వాళ్ళకి ఖచ్చితంగా ఒక టాప్ పొజిషన్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే వాళ్ళు ప్రైమ్ మెంబర్ కింద ముందు వాళ్ళకే లింక్స్ వచ్చాయి కాబట్టి ఎవరైనా ఆల్రెడీ సర్వేలో చేసుకుని వాళ్ళు లేదా కొత్తగా ఎవరైనా ఈ కొత్త సిస్టంలోకి రావాలనుకున్న బయట వాళ్ళు, అంటే ఫౌండర్సే కాకుండా బయట వాళ్ళు కూడా ఆ కొత్త లింక్స్ అనేవి ఎవరికైతే జనరేట్ అయినాయో ఆ లింక్స్ ద్వారా రావచ్చు. అలాగే సర్వేలో పాల్గొనని వాళ్ళు, అంటే సర్వే సరిగ్గా చేయని వాళ్ళు, సర్వేలో లింక్స్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వేరే వాళ్ళ లింక్ ద్వారా, అంటే మీకు నచ్చిన లింక్స్ ద్వారా అయితే మీరు ఎంటర్ అయ్యి రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనకి లింక్స్ వచ్చినప్పుడు ఎవరికైతే లింక్స్ వచ్చాయో అవి ఎక్కువ కాలం ఉండవు, అంటే వారం పది రోజులు అలాగే ఉండవు. దానికి ఒక పీరియడ్ ఇస్తారు, అంటే one days two days three days అనేది ఒక పీరియడ్ ఉంటుంది. ఈ పీరియడ్ లోపే మనం ఆ లింక్స్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకోకపోతే లింక్స్ అనేవి ఎక్స్పైర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా కూడా మనకైతే ఇక్కడ వినిపిస్తుంది అన్నమాట. ఓకేనండి, వచ్చిన తర్వాత నేను చెప్తాను. అలాగని మీరు టెన్షన్ టెన్షన్గా ఏది పడితే అది నొక్కేసి ఏది పడితే అది చేసేసి కంగారు పడద్దు. ఇక్కడ నాకు అర్థమైన ప్రకారం ఏంటంటే మనకు ఓఎస్లో పేర్లు ఎలా ఉన్నా ఏది ఎలా ఉన్నా సరే కొత్తగా మనకు రిజిస్ట్రేషన్సే ఉంటాయి అంటున్నారు కాబట్టి నేను గతంలో కూడా చెప్పాను, కొత్త దాంట్లో మళ్ళీ మనం పేర్లు మార్చుకునే ఛాన్స్ ఉండొచ్చు అని. ఆ విధంగానే ఇప్పుడు మనకి పేర్లు మార్చుకునే అవకాశాలు ఇవ్వచ్చు. కాబట్టి ఈసారి పేరు ఇచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి పేరు ఇచ్చినప్పుడు నేను మళ్ళీ చెప్తాను, మీకు క్లారిటీ ఇస్తాను. అప్పుడు మాత్రం క్లారిటీగా క్లియర్గా నిదానంగా అన్నీ కూడా మీరు టైప్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా? ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత చెప్తాలేండి, కంగారు అయితే లేదు. ఓకేనా? అలాగే మనకి మరి గంటల్లో అయితే ఎవరో రెండు మూడు రోజులు టైం అయితే ఉంటుంది. మరి కంగారు కంగారుగా నిమిషంలో చేసుకోవాలనేది ఏమి ఉండదు. బట్ మరి లాంగ్ టైం అయితే ఎవరు వారం పది రోజులు లాంటి అయితే ఇవ్వకపోవచ్చు అన్నట్టుగా టాక్ ఉందన్నమాట. ఓకేనా? అలాగే జాయిన్ అవ్వగానే మనకు రిఫరల్ కోడ్ అనేవి జనరేట్ అవుతాయి. అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ చేసుకోగానే మనకు రిఫరల్ కోడ్ వచ్చేస్తాయి అంటే అలా రా వచ్చే అవకాశాలు తక్కువ అన్నట్టుగా చెప్పారన్నమాట. ఎందుకంటే అలాగా రిఫరల్ కోడ్ వచ్చేసి నేను కూడా వీళ్ళకే సబ్జెక్ట్ తెలియదు, వీళ్ళకి సబ్జెక్ట్ తెలియకుండా వేరే వాళ్ళకి సబ్జెక్ట్ అని చెప్తారు, అంతే కదా. సిస్టమ్ వచ్చింది, రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఓకే, బట్ ఆ సిస్టమ్ ఏంటి, అందులో ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, దానివల్ల వేరే వాళ్ళకి వచ్చే లాభాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. అందుకే మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోగానే మనకి రిఫరల్ లింక్ రాకపోవచ్చు అంటున్నారు. ఎప్పుడైతే మనకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందో అప్పటి నుంచి మనకి ట్రైనింగ్స్ ఉంటాయి. కంపెనీ సైడ్ నుంచి కొన్ని మీటింగ్స్ అనేవి కండక్ట్ చేసి ట్రైనింగ్స్ ఉంటాయి. వాటిలో మనం నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మనకు అన్నీ అర్థమైనా అర్థం కాకపోయినా వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు చేసుకుంటూ పోతారు కాబట్టి అప్పుడు మనకి లింక్స్ అనేవి జనరేట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? ఆ లింక్స్ అనేవి జనరేట్ అయిన తర్వాత అప్పుడు మనం కావాలంటే వేరే వాళ్ళకి షేర్ చేసుకోవాలి. అప్పుడు కూడా మన యాసర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుంది. ఓకే, ఇక్కడ వరకు మేము సబ్జెక్ట్ చెప్పాం, మీరు నేర్చుకున్నారు అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మీకు లింక్స్ అనేవి వస్తాయి, రెఫర్ లింక్స్ ఇప్పుడు మీరు షేర్ చేసుకోవచ్చు అని గ్రీన్ సిగ్నల్ వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఓకేనా? ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. బట్ ఏంటంటే మళ్ళీ ఈ లింక్స్ వచ్చేలోపు ఇవి మారచ్చు. ఎందుకంటే మనకి గతంలో చెప్పినవి చెప్పినట్టుగా అన్నీ జరగలేదు కదా, కొన్ని ముందు వచ్చినాయి, కొన్ని తర్వాత వచ్చినాయి. కాబట్టి ఇలాగే జరుగుద్దని కాదు, మ్యాక్సిమం అన్ని ఇలా జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. కొన్నిసార్లు ముందు వెనక జరగచ్చు, మనందరికీ తెలిసిన విషయమే కదా. ఓకేనా? కాబట్టి ముందు ట్రైనింగు, రిజిస్ట్రేషన్ లింకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే ఈ వారంలో రిజిస్ట్రేషన్ లింకు, అది కూడా ఓఎస్లో కన్ఫర్మ్ చేస్తారు. ఆ కన్ఫర్మ్ చేసిన తర్వాత చెక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ట్రైనింగ్ సెక్షన్ ఉంటుంది, ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత రిఫరల్ లింక్ వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. దా అప్పుడు మనం రిఫరల్ లింక్ షేర్ చేసుకోవాలన్నట్టుగా మనకి ఇక్కడ అంతా ఉన్నాయన్నమాట. ఓకేనా? అలాగే ఇప్పుడు రిజిస్ట్రేషన్ లింక్స్ అనేవి వచ్చినాయి, మనకు ఓఎస్లో కన్ఫర్మ్ అయింది, మనం చేసుకున్నాము. ఇప్పుడు మీరు పూర్తిగా ఫ్రీ అవుతారు అన్నమాట. అంటే ఎప్పుడు ఎవరికైతే రిజిస్ట్రేషన్స్ లింక్స్ వచ్చాయో వాళ్ళు పూర్తిగా ఫ్రీ అవుతారు. అలాగే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనకు నచ్చిన లీడర్ని మనం ఎంచుకునే అవకాశం ఉంది మన సర్కిల్లో. ఇక్కడ నాకు కొద్ది కన్ఫ్యూజ్ ఏంటంటే ఆల్రెడీ మనం జాయిన్ అయిన గతంలో కూడా చెప్పుకున్నాం కదా, మన గత లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిందే మనకు వస్తుందా లేదనేది ఇంకా గ్యారంటీ లేదన్నమాట. ఒకవేళ వాళ్ళ కింద రాకపోతే మళ్ళీ మనకి ఏమైనా కొత్త రిఫరల్ కోడ్ అనేది ఇచ్చి వాళ్ళ కింద జాయిన్ అవ్వమంటారా, లేదా అందరం కూడా కంపెనీ కింద జాయిన్ అవుతాం అనేది కూడా డౌటే. మ్యాక్సిమం అందరూ కూడా కంపెనీ కింద జాయిన్ అవుతారు అన్నట్టుగానే మనం అనుకున్నాం గతంలో. ఇప్పుడు కొద్దిగా లింక్స్ అనేవి వస్తాయి అన్నట్టుగా చెప్తున్నారు. అవన్నీ కూడా మనకి వచ్చిన తర్వాత చెప్తామండి, ఇప్పుడు ఎవరికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఒక విషయం ఏంటంటే ఫ్రీ అవ్వచ్చు. గతంలో మనకు నచ్చిన లీడర్ని మనం ఎంచుకోలేకపోయాం. ఎంచుకోకపోవడం వల్ల చాలామంది లీడర్స్ చేతిలో చాలామంది ఫౌండర్స్ అయితే మోసపోయారు. ఎందుకంటే ప్యాకేజీలు కడతాను డబ్బులు తీసుకొని ప్యాకేజీలు కట్టకపోవడము, అలాగే ప్యాకేజీలకి పన్నెండు వేలు పదమూడు వేలు ప్యాకేజ్ అమౌంట్ అయితే పదిహేను వేలు ఇరవై వేలు తీసుకోవడము, లేదా ఏదైనా అవసరానికి డబ్బులు అడిగి ఆ డబ్బులు నొక్కేయడము, ఇవన్నీ జరిగినాయి. చాలా చాలా జరిగినాయి అండి, మామూలు విషయాలు జరగలేదు. చాలామంది లీడర్స్ ఉన్నారు. ఇలా లీడర్స్ చేతిలో ఇబ్బంది పడ్డ ఫౌండర్స్ చాలామంది కూడా ఉన్నారన్నమాట. ఇవన్నీ కూడా మనకి జరిగినాయి. కాబట్టి ఇప్పుడు మనం అలాంటి ఇబ్బందులు ప్రాబ్లమ్స్లో పడకూడదు. కాబట్టి లింక్స్ వచ్చిన వాళ్ళ సంగతి ఓకే, లింక్స్ రాని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చిన వాళ్ళని, మీరు మెచ్చిన వాళ్ళని మాత్రమే ఒకటికి రెండు సార్లు మీ మనస్ఫూర్తిగా మీరు ఆలోచించి వాళ్ళ కింద జాయిన్ అవ్వండి. అప్పుడు మీకు మంచి సబ్జెక్ట్ అనేది వస్తుంది. ఓకేనా? కాబట్టి మనకు నచ్చిన లీడర్ మనం ఎంచుకున్నామంటే మనం ఒక అడుగు ముందుకు వేసినట్టే. అలాగే అవతల వ్యక్తి నుంచి మనకు సబ్జెక్ట్ వస్తుంది కాబట్టి మనం ముందుకు ఈజీగా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి గతంలో లాగా ఏదో జాయిన్ చేయించేసామా వదిలేసామా అన్న లీడర్స్తో మనకు మనకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే మా లీడర్కి నేను చెప్పాల్సి వచ్చే సబ్జెక్టు. అలాగే మీలో కూడా చాలామంది మీరు మీ లీడర్కి సబ్జెక్ట్ చెప్పే స్థాయికి వచ్చేసారు. కాబట్టి ఇలాగా మనం నష్టపోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి, ఇష్టపూర్వకంగా చేయండి. ఓకేనా? అలాగే గతంలో లాగా ప్రతి దానికి మనం ఊరికే టెన్షన్ టెన్షన్గా ఇప్పుడు రాగానే లింక్ మీద నొక్కేసేయాలి, నొక్కేగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోగానే లింక్ షేర్ చేసేయాలి, ఇలా బట్టి పట్టొద్దండి. బట్టి పడితే ఖచ్చితంగా నష్టపోతాం. గతంలో కూడా మనకు ఆన్ ప్యాస్ గురించి స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు సబ్జెక్ట్ సరిగ్గా ఎవరు చెప్పలే. కేవలం ఆన్ ప్యాస్లో జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వగానే ప్యాకేజీలు అనేవి వస్తాయని చెప్పారు. కానీ ప్యాకేజీలు ఎప్పుడు వస్తాయి ఎవరికి తెలియదు. రేపు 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 అని అలాగా రెండు సంవత్సరాలు దాటిన తర్వాత మూడో సంవత్సరానికి ప్యాకేజీలు వచ్చినాయి. నేను జాయిన్ అయిన తర్వాత చెప్తున్నా. ప్యాకేజీలు కూడా వచ్చినప్పుడు ఏం చెప్పారు, ఒక్కసారి ప్యాకేజ్ తీసుకుంటే జీవితకాలం ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అన్ని ప్రోడక్ట్స్ కూడా ఒక ప్యాకేజీ సరిపోద్దని కూడా కొంతమంది లీడర్స్ చెప్పడం నేను జూమ్ మీటింగ్లో విన్నా. బట్ రియాలిటీగా మనం చూసుకున్నట్టయితే సపరేట్ సపరేట్ ప్యాకేజీలు తీసుకోవాలి, సపరేట్ సపరేట్ ప్రోడక్ట్స్ వచ్చినప్పుడు అని తర్వాత తెలిసింది మనకి. ఓకేనా? అలాగే ప్రతి నెల కూడా ప్యాకేజ్ చేసుకోవాలని మనకు అర్థమైంది. కాబట్టి ఇలాంటి టెన్షన్లు మనం పడకుండా ఈసారైనా సరే కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకుందాం. ఓకేనా? అలాగే నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో ఒకటి మాత్రం నేను మీకు గ్యారంటీగా షూర్గా చెప్తున్నానండి, నా ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో మీరు ఇబ్బంది పడకుండా మీకు ఎప్పటికప్పుడు సరైన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అయినా సరే నా మాటలు మీకు నచ్చకపోయినా, నా వల్ల మీకు ఇబ్బంది అనిపించినా మీరు నా ఛానల్ చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చకుండా ఓన్లీ మభ్యం పెట్టే మాటలు, హైప్ క్రియేట్ చేసే మాటలే నచ్చితే నేనేం చేయలేను కదా. కాబట్టి నేను ఏది చెప్పినా సరే పర్ఫెక్ట్గా ఉండడానికి ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని నేను చెప్తాను. ఏది వస్తే ఏది నోటికి వస్తే నేను చెప్పను. ఓకేనా? మీకు వీడియో మొత్తం చూసారనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి, రేపు మనం దాని కొంచెం క్లారిఫికేషన్ అనేది ఇచ్చుకుందాం. ఓకేనా? కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మనం అందరం కూడా ఫ్రీ అయ్యాము. కానీ ఇక్కడ నాకు వచ్చే డౌట్ ఏంటంటే గతంలో టీం మనకు ఉంటుందా లేదనేది ఇంకా ఎటువంటి గ్యారంటీ లేదు. అంటే గతంలో మనకు ఆన్ పేస్లో టీం అనేది దాంట్లోనే ఉంటుంది, ఓకే. బట్ దీంట్లో కూడా అదే టీం వస్తుందా లేదనేది గ్యారంటీ లేదు. ఒకవేళ ఇవ్వాలనుకుంటే కంపెనీ ఇవ్వచ్చండి, ఎందుకంటే మన డేటా అంతా కూడా కంపెనీ దగ్గర ఉందని చెప్పారు కాబట్టి మన డేటాలో మన కింద ఎవరు జాయిన్ అయ్యారు అనేది కంపెనీకి కనిపిస్తుంది కాబట్టి అది చేయొచ్చు. కానీ దీనివల్ల లాభం ఉంది, నష్టం ఉంది.
లాభం ఏంటంటే కొంతమంది మంచి లీడర్స్ వల్ల మనం సేఫ్ జోన్లో ఉంటాం. కానీ ఎవరైతే చెడు లీడర్స్ ఉంటారో గతంలో మనకి ఎటువంటి సబ్జెక్ట్ ఇవ్వని వాళ్ళ కిందే మళ్ళీ మనం జాయిన్ అయ్యాం అనుకోండి, గతంలాగానే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీనివల్ల లాభ నష్టాలు రెండు ఉన్నాయి. చూద్దామండి, ఏదైనా సరే ప్రాక్టికల్గా మనకు వచ్చిన తర్వాతే అన్నీ తెలుస్తాయి. ఓకేనా? కాబట్టి నా రెండో ఛానల్లో జీకేఎక్స్ మనీ ఎర్నింగ్ ఛానల్లో పది తర్వాత మీకు వన్ ఆపర్చునిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. అందులో ఏ రకంగా ఇన్కమ్ జనరేట్ చేయాలి ఏంటనేది తెలుస్తుంది. ఫ్రీయే, ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఓకేనా? వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.